గోధుమ పిండితో మాల్పాల్ మా వారికి ఎంతో ఇష్టమైన స్వీట్ అండి. ఇది జగన్నాథ స్వామి ప్రసాదం కూడా. ఒరిస్సాలో ఉండేవారు కదా, వాళ్ళు ఇది ఎక్కువగా లైక్ చేసేవారు. ఇది ఎలా చేశానో రండి చూద్దాం.
Audio Jungle. Audio Jungle.
ఈ గోధుమ పిండి మాల్పాలకి 2 కప్పులు గోధుమ పిండి తీసుకున్నానండి, ఆశీర్వాద్ ఆట. అలాగే 450 గ్రామ్స్ బెల్లం, దాంట్లో 400 గ్రాముల బెల్లమే తీసుకున్నాను. చిన్న ముక్క అయితే వదిలేశాను. ఈ బెల్లం అయితే కోరుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి. మనం ఏంటంటే ప్యాన్ కేక్ అంటారు కదా, అలాగా గోధుమ పిండితో అట్టులా వేసుకోవడం, దాన్ని మాల్పాలు అంటారు ఒరిస్సాలో. దానికి బెల్లాన్ని బాగా తురుముకొని 400 గ్రాములు ఒక గిన్నెలో వేసుకొని ఒక గ్లాసు నీళ్లు పోసుకోవాలి. గ్లాసు నీళ్లు పోసుకొని ఆ బెల్లం కరిగేదాకా వేడి చేసుకోవాలి. అలా బెల్లం కరిగినప్పుడే ఒక 3 ఏలక పళ్ళు, చిన్న పచ్చకర్పూరం ముక్క వేసి అందులో కలబెట్టుకోవాలి. చక్కగా కలిసిపోవాలి అందులో. ఇది బెల్లం అది కరిగిన తర్వాత దాన్ని మనం 2 కప్పులు నేను గోధుమ పిండి తీసుకున్నాను కదా, దాంట్లోకి చక్కగా తడవ తడవకి కొంచెం కొంచెం ఆ కరిగిన బెల్లం నీరునైతే మనం పోసుకుంటూ ఉండలు లేకుండా కలుపుకోవాలి. నిన్న సాయంత్రం మావారు ఎందుకు అడిగారో, నాకు మాల్పాలు చేసి పెడతావా అని అడిగారు. ఎప్పుడు అడగరు, ఏది అడగరు. నేనే ఆయన ఉద్దేశం కనుక్కొని ఏ టిఫిన్ అయినా ఏదైనా సరే చేస్తాను. కానీ నిన్న మాత్రం నాకేంటో గోధుమ పిండితో మాల్పాలు తినాలనుంది, చేస్తావా అని అడిగారు. ఇంకెందుకు ఆలస్యం, చేస్తానని చెప్పి అలాగే 3 ఏలకలు పచ్చకర్పూరం తీసుకున్నాను. 2 డబ్బాలు అయితే 2 గిన్నెలు గోధుమ పిండి తీసుకొని చక్కగా ఆ 2 డబ్బాలు గోధుమ పిండిలోనూ ఈ బెల్లం నీరు ఉంది కదా, అది చక్కగా కలుపుకుంటూ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా బెల్లం అంతా కరగాలి, ఎందుకంటే కొంచెం గోరువెచ్చగా ఉంటుంది కదా అని. ఇప్పుడు ఈ బెల్లం అంతా కరిగిన నీటిని కొంచెం కొంచెం గోధుమ పిండిలో వేసుకుంటూ నేను విష్పర్తో అయితే కలుపుకున్నాను. ఉండలు లేకుండా కలుపుకుంటే బాగుంటుందండి. ఇది తినడానికి చాలా బాగుంటుంది. ఇది ఒరిస్సాలో జగన్నాథ స్వామికి ప్రసాదం అన్నమాట. రథయాత్ర అప్పుడు చేసుకుంటారు. మావారు ఒరిస్సాలో ఉండేవారు, వాళ్ళ అమ్మ ఎక్కువ చేసేవారట. అప్పటి నుంచి ఈయనకి అప్పుడప్పుడు కావాలి అనిపిస్తే నేనే ఏదైనా మాల్పాలు తింటారా అని అడుగుతాను. కానీ నిన్నెందుకో నాకు మాల్పాలు తినాలనుంది, చేస్తావా అని అడిగారు. ఒక గ్లాసు పాలు అయితే పోసాను. ఈ బెల్లం నీళ్ళు అయిన తర్వాత గ్లాసు పాలు పోసి చక్కగా ఉండలు లేకుండా కలుపుకోండి. పెద్దవాళ్లే కాదండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా వాళ్ళ వలన నేను కూడా ఇష్టంగానే తినడం మొదలెట్టాను. ఇంట్లో మాల్పాలు చేయడం అలవాటయ్యి మా పిల్లలు మాకు కూడా బాగా అలవాటైపోయింది. ఇదేం లేదు, చాలా సులువుగా చేసుకోవచ్చు అందరూ. చూసారా, పిండి అయితే ఉండలు లేకుండా రెడీ అయిపోయింది. ఇది చాలా టేస్ట్, కరకరలాడుతూ చేసుకోవచ్చు, లేదు మెత్తగా అయినా చేసుకోవచ్చు. దోశ మన ఇష్టమే. ఇప్పుడు పెనం పెట్టుకొని కొంచెం ఆయిల్ చుక్క వేసి టిష్యూ పేపర్తో తుడిచేసుకోండి. తుడుచుకున్న తర్వాత మందంగా వేసుకోవాలి, పిండి పలచగా కలుపుకోకూడదు, మందంగా కలుపుకోవాలి. ఇప్పుడు దోశ కూడా మందంలా వేసుకుంటే కేక్ లాగా, ప్యాన్ కేక్ లాగా ఒక 2 నెయ్యి అయినా వేసుకోవచ్చు, నూనె అయినా వేసుకోవచ్చు. 2 చెంచాలు నూనె వేసుకొని పైన పక్కన వేసిన తర్వాత కొంచెం మూత పెట్టి ఉంచండి. క్రిస్పీగా కాలుతుంది, చాలా బాగుంటుంది. అలాగే రెండో వైపు కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా చక్కగా కాల్చుకోవాలి. ఎంత బాగుంటుందంటే తింటేనే ఏదైనా తెలుస్తుంది కదా. చూసారా, మంచి కలర్ వచ్చింది కదా. చాలా ఇష్టం మా వారికి అయితే ఇది. పాలపూరి, బొబ్బట్లు ఇలాంటివి కొన్ని స్వీట్స్ అన్నీ చాలా ఇష్టంగా అడిగి తింటారన్నమాట. అది నిన్న సాయంత్రం పక్క వర్షం పడుతుంటే ఇలాగ కావాలని అడిగి చేయించుకున్నారు. ఏదైనా సరే ఎవరు అడగకుండానే నేను వాళ్ళ మనసులో దూరి కనుక్కొని చేస్తాను. కానీ నిన్నెందుకో నేను చక్కగా వర్షం పడుతుంటే కూర్చుంటే నన్ను లేపి మాల్పాలు చేయించుకొని తిన్నారు. ఇది శ్రీనివాసం నుంచి. ఇది ఆల్రెడీ నేను నా ఛానల్లో ఒక 3 ఏళ్ల కిందట మొదలెట్టినప్పుడు జగన్నాథ స్వామి ప్రసాదం అని చేసి చూపించాను. కానీ ఇప్పుడు కొత్త వాళ్ళందరూ వచ్చారు. ఇంకొకసారి ఈ వీడియోని చూడండి, మీకు కూడా వీలైతే మీ పిల్లలకు కూడా చేసి పెట్టండి. చాలా రుచిగా ఉంటుందండి. ఏలకపండు పచ్చకర్పూరంతో దాని టేస్ట్ అయితే అదుర్స్ అంటాం. ఇది మూత పెట్టి కాల్చడం వల్ల లోపల కూడా చక్కగా ఉడుకుతుంది. ఇదండి శ్రీనివాసం నుంచి నేను మీ పార్థని. ఈరోజు జగన్నాథ స్వామికి ఎంతో ఇష్టమైన మావారు కోరిక మీదకు ఇది ఈ మాల్పాలైతే నేను మీకు చేసి చూపించాను. ఎలాగా చేస్తున్నాను కదా అని ఒక వీడియో అయితే తీశాను. ఇది కానీ నచ్చితే మీ కామెంట్ రూపంలో లైక్ ఇచ్చి నాకు తెలియచేయండి. ఇప్పటికే నన్ను ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరొక కొత్త అంశంతో మళ్ళీ మీ ముందుకు రావడానికైతే నేను ప్రయత్నం చేస్తాను. ఎర్రగా చక్కగా చూడ్డానికి ఇంపుగా ఎంత బాగున్నాయో చూసారా మాల్పాలు. వేడి వేడిగా కరకర తింటే ఇంకా అదిరుసు దాని టేస్ట్. ఉంటానండి, మీ పార్థ.